12వ పాసురం. கனைத்திளம் கத்தெருமை கன்றெக்குரங்கி நினைத்து முளை வழியே நின்று பால் சோரா நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழ் நின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்தா மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனத்தினா நெழுந்திராய் ஈரென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரு మరిందేలోరెంబావాయ్.
ఈ పాసురంలో గోపిక యొక్క అన్న కృష్ణుడి స్నేహితుడట. కృష్ణుడు కావాలనే అతనితో స్నేహం చేశాట, ఎందుకంటే ఈ గోపికకి దగ్గర అవటానికి. అలాంటి గోపికని లేవటానికి వస్తుంది ఆండాళ్ తల్లి. వీళ్ళు అమితమైన పశు సంపద కలిగినటువంటి వారు. కొన్ని వేల కోట్ల పశు సంపద ఉందిట వీళ్ళకి. ఎట్లా అంటే అంత పశు సంపద ఉన్నా కూడా వీళ్ళకి పట్టించుకోని సమయం లేదుట. అందరూ కూడా భగవద్భక్తిలో మునిగి తేలుతూ ఉంటారట. అప్పుడప్పుడు ఆవులు అనుకుంటాయట, అయ్యో వీళ్ళేంటి వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉన్నారు, పిల్లని నా దగ్గరికి వదలట్లేదు అని చెప్పేసి అవి ఊహించుకుంటాయట. ఆ పిల్లలు వచ్చి, ఆ దూడలు, పిల్లలు అంటే దూడలు, దూడలు వచ్చి వాటి దగ్గర పాలు తాగుతున్నట్టుగా ఊహించుకుని పాలు ధారలుగా వదిలేస్తుంటే ఏరులై పారుతున్నాయట పాలు మొత్తం గృహం అంతా కూడా. అలా పారుతున్న ఎవ్వరూ ఏమీ పట్టించుకోవట్లేదు. ఎంతసేపు భగవంతుడి మీద ధ్యాసేట. పోయిన పాసురంలో గోపిక యొక్క పుట్టిల్లు ఎలా ఉంది? వాళ్ళంతా బలపరాక్రమవంతులు, చాలా వినయ సంపన్నులు, గుణశీలురు అలా చెప్పారు కదా. ఈ పాసురంలో ఈ గోపిక పుట్టిల్లు ఎలా ఉందంటే లక్షల కొద్దీ పశు సంపద కలిగినటువంటి కుటుంబము అయినా సరే అవేవి పట్టించుకోకుండా అందరూ భగవద్భక్తిలో మునిగిపోయి ఉన్నారు. అలాంటి ఇంట్లో ఒక గదిలో ఈమె మంచి పరుపు మీద ఈ గోపిక నిద్రిస్తూ ఉంటుంది. ఆండాళ్ తల్లి వెళ్ళి, ఏమ్మా ఇంకా లేవట్లేదు, తెల్లవారిపోతుంది, రామ్మ గోపిక లే లే అంటే ఆ గోపిక నిద్దట్లోనే మాగన్నుగా అంటోందిట, అబ్బా ఈ కృష్ణుడితో నేను పడలేను బాబు, నేను నిద్ర లేవను అంటుంటే అప్పుడు ఆండాళ్ తల్లి నచ్చ చెప్తోందిట, ఓహో నీకు కృష్ణుడు నచ్చట్లేదా, సరేలే అయితే ఇవాళ కృష్ణుడి పాటలు పాడుకోవద్దు, రాముడి పాటలు పాడుకుందాము, రామ్మ నిద్రలేమ్మా, ఇంతసేపు గట్టిగట్టిగా నిన్ను నిద్రలేపుతుంటే చుట్టుపక్కల అందరూ కూడా మమ్మల్ని చూసి నవ్వుతారు, లేమ్మా తొందరగా రామ్మా అని చెప్పేసి ఆండాళ్ తల్లి ఈ గోపికని నిద్రలేపుతోంది.